Hi friends, welcome to my channel. బాబీ కోసం అబార్షన్ చేయించుకున్నట్టు నటిస్తున్న జాను నిజ స్వరూపాన్ని సాక్ష్యాలతో బయటపెట్టిన స్వర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అభి జాను మాటలు విన్న బాబీ అయితే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు ఎందుకు జాను ఇలా చేస్తుంది? నన్ను ప్రేమగా చూడకపోయినా పర్వాలేదు, అబ్బాయితో కూడా ఎందుకు ఇలా గొడవ పెట్టుకుంటుంది? ఇలా జరుగుతూ ఉంటే అబ్బాయి కూడా మనశ్శాంతిగా ఉండలేడు. నా కారణంగా అబ్బాయి బాధపడడం నేను సహించలేను అంటూ బాబీ అయితే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడంతో ఇక స్వర బాబీ దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి బాబీ అంతగా బాధపడుతున్నావు, ఏం జరిగిందని? నువ్వు అలా బాధపడకూడదు, నేనున్నాను కదా నీకు అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది బాబీతో. ఇక బాబీకి సర్ది చెప్పి, చూడు స్కూల్ టైం అవుతుంది, నువ్వు త్వరగా రెడీ అవ్వాలి కదా, నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా, నువ్వు గుడ్ బాయ్ కదా అంటూ ఇక స్వర అయితే బాబీని ఎలాగైనా నవ్వించాలని అయితే ప్రయత్నం చేస్తుంది. కానీ బాబీ కళ్ళల్లో సంతోషం అయితే కనిపించదు. ఇక బాబీకి దగ్గరుండి స్నానం అయితే చేయించి ఇక బాబీనైతే రెడీ చేస్తుంది. బాబీకి స్నానం చేయించేటప్పుడు కూడా ఎంత అలాగో బాబీకి మాటలు చెప్పినా బాబీ మాత్రం అలా సైలెంట్గానే ఉంటాడు. ఇంతలో ఇక బాబీ అయితే రెడీ అయ్యి కిందికి వచ్చిన తర్వాత స్వర అయితే టిఫిన్ తినిపించబోతూ ఉండగా, నాకు ఇప్పుడు వద్దు, నేను స్కూల్లోనే తింటాను అంటూ బాబీ అయితే చెప్పడంతో ఇంతలో అభి జాను అయితే వస్తారు. ఏమైంది బాబీ, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండగా, ఏమీ లేదాంటీ, నేను స్కూల్లో తింటాను అంటున్నాను అంటూ బాబీ అనగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జాను అభి అయితే. అసలు ఏం జరిగింది బాబాయ్, అసలు ఆంటీ అంటున్నావేంటి అంటూ ఉండగా, జాను నా కన్న తల్లి కాదు, నా కన్న తల్లి అనుకున్నప్పుడు ప్రేమగా జాను అని పిలిచేవాడిని, కానీ ఇప్పుడు నా కన్న తల్లి కాదు కదా, అందుకని ఆంటీ అని పిలుస్తున్నాను అంటూ ఇక బాబీ అయితే చెప్పగానే ఆ మాటకి అభి కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి బాబీలో ఇంత మార్పా, ఇంత దూరమా, నాకు బాబీ శాశ్వతంగా దూరం అయిపోయేలా కనిపిస్తున్నాడు, ఇదే గనక జరిగితే బాబీ ఎప్పటికీ కూడా నాకు దగ్గర అవ్వడు అంటూ ఇక అభి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే బాబీని స్కూల్కి అయితే తీసుకుని వెళ్తుంది. స్కూల్కి తీసుకువెళ్ళిన తర్వాత అడుగుతూ ఉంటుంది స్వర అయితే, ఎందుకు బాబీ, ఎందుకు అంత మౌనంగా ఉన్నావు, ఎందుకు మీ అబ్బాయిని బాధ పెడుతున్నావు అంటూ అడుగుతూ ఉండగా, ఏమీ లేదు, నా కారణంగా ఎవరు బాధపడడానికి వీల్లేదు, నా కారణంగా మా అబ్బాయి బాధపడితే నేను ఎట్టి పరిస్థితిలో కూడా తట్టుకోలేను అంటూ బాబీ అయితే చెప్పి స్వర దగ్గర చాలా బాధపడుతూ ఉంటాడు. కన్న తల్లి, ఇక నా జీవితం ఇంతేనా? నాకు అబ్బాయి కూడా దూరం అయిపోతాడా? నాకు అమ్మలాగే అబ్బాయి కూడా దూరం అయిపోతే నా బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఇక నన్ను ఎవరు ప్రేమగా చూసుకుంటారు? ఇక ఎవరు నన్ను పట్టించుకుంటారు? నేను ఇక శాశ్వతంగా ఇలా ఒంటరిగా అనాథలా ఉండవలసిందేనా అంటూ ఇక బాబీ బాధపడేసరికి బాబీ బాధ చూసిన స్వర అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఈ నువ్వు ఇంత బాధపడడానికి కారణం మీ అబ్బాయే, మీ అబ్బాయి కారణంగానే నీకు ఈ బాధ కలుగుతుంది అంటూ ఇక స్వర కూడా ఎంతగానో బాధపడుతుంది. ఇక ఇంతలో మరొక వైపు అభి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. జాను ప్రవర్తన కారణంగానే బాబాయ్ మనసులో ఈ విధంగా ముద్రపడింది. బాబాయ్ నాకు శాశ్వతంగా దూరం అయితే నేను ఎట్టి పరిస్థితిలో కూడా భరించలేను అంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. అభి అయితే ఏమైంది అభి, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు అంటూ అడుగుతూ ఉండగా, ఏం జరిగిందో నీకు తెలీదా, ఏమైందో నీకు తెలీదా, నీ కారణంగానే కదా ఈరోజు బాబీ అలా మాట్లాడాడు, ఇది ముమ్మాటికి నీ తప్పే అంటూ అభి అయితే కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ఇక జాను అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇలాగే ఉంటే నాకు అభికి మధ్య శాశ్వతంగా దూరం పెరిగిపోతుంది, ఇలా జరగడానికి వీల్లేదు, ఏదోటి ఆలోచించాలి అంటూ ఇక జాను అయితే ప్లాన్ చేసుకుంటుంది. ఇక బాబీ కోసం అబోర్షన్ చేయించుకున్నట్టయితే నటిస్తూ డాక్టర్తో అభికైతే ఫోన్ చేయిస్తుంది. ఇక డాక్టర్ అయితే అభికి ఫోన్ చేసి ఇలా జాను అబోర్షన్ చేయించుకుంది అని చెప్పించగానే ఇక అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎంత పని చేశావు జాను, బాబీ కోసం అబోర్షన్ చేయించుకుంటావా? నాదే తప్పు, నిన్ను వెనక ముందు చూడకుండా అనరాని మాటలన్నీ అన్నాను అంటూ అభి అయితే కంగారుగా హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఇంతలో జాను అయితే ఏడుస్తున్నట్టు నటించేస్తూ ఉంటుంది. ఏంటి జాను, ఎందుకు ఇలాంటి పని చేశావు? ఏదో కోపంలో ఒక మాట అన్నంత మాత్రాన నీ కడుపులో బిడ్డని బలి తీసుకుంటావా అంటూ అభి అనగానే, నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను, నా కడుపులో బిడ్డ కారణంగా నీకు నాకు మధ్య గొడవ వస్తుంది, బాబీ కూడా మన ఇద్దరికీ దూరం అవుతున్నాడు, ఇలా జరగడానికి వీల్లేదు, అందుకనే నేను అబోషన్ చేయించుకున్నాను అంటూ జాను అయితే నటించేసరికి ఇక నిజంగానే అభి అయితే నమ్మేస్తాడు. ఇక జానునైతే దగ్గరుండి ఇంటికైతే తీసుకుని వస్తాడు. నన్ను క్షమించు జాను, నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. ఇక ఎప్పటికీ కూడా నిన్ను బాధ పెట్టను, ఎప్పటికీ కూడా నిన్ను దూరం చేసుకోను అంటూ అభి అయితే జానుతో చెప్పి జానునైతే ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఇది చూసిన స్వరాకైతే ఏమీ అర్థం కాదు. ఇదేంటి, బాబీ కోసం జాను అబోషన్ చేయించుకుందా? ఇదేదో నమ్మకంగా లేదే, ఏదో తేడా జరుగుతుంది, ఏం జరిగింది అంటూ స్వర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అభి అయితే బయటికి వెళ్ళగానే జాను అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇది కదా నేను కోరుకున్నది అంటూ ఇక జాను ఆనందపడిపోతూ ఉండగా ఇంతలో డాక్టర్ అయితే వస్తుంది. డాక్టర్ రాగానే ఇక జాను దగ్గరికి వచ్చి, మేడం ఇప్పటి వరకు మీరు అబార్షన్ చేయించుకున్నట్టు నటించారు, ఇది ఎంతో కాలం దాయలేరు కదా, అప్పుడు అభి సార్ అడిగితే ఏం చెప్పాలి అంటూ ఇక డాక్టర్ అడగగానే అదంతా నేను చూసుకుంటాను కదా, ఇప్పుడు మీరు చెప్పింది చెప్పారు, రేపొద్దునన్న రోజు ఒకవేళ విషయం బయటపడితే అప్పుడు ఎలా మేనేజ్ చేయాలో నేనే చూసుకుంటాను, అబార్షన్ చేసిన కడుపులో బిడ్డకి ఏ ప్రమాదం జరగలేదు అని, కడుపులో బిడ్డ నాకు దూరం అయ్యే ప్రసక్తి లేకే, నన్ను వదలలేకే నా బిడ్డ నాకు దూరం అవ్వలేదని ఏదోటి చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఏదో అభి నాకు చేయి జారిపోకుండా దక్కించుకోవడం కోసం ఇదంతా చేశాను. ఆ బాబీని ఇలాగే ఏదో రకంగా దూరం చేస్తాను. బాబీని అభిని దూరం చెయ్యాలి అంటే నేను ఇలా నటించక తప్పదు అంటూ ఇక జాను అయితే ఆ డాక్టర్తో అన్నీ చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇదంతా విన్న స్వర అయితే వీడియో తీసేస్తుంది. నీ తెలివి ఇదా, బాబీని ఈ అభి సార్ని దూరం చెయ్యాలని చూస్తావా? నా బిడ్డ జోలికి వస్తే నిన్ను ఎలా వదిలిపెడతాను? ఇన్ని రోజులు నా జీవితంతో ఆడుకున్నావు, అది చాలక ఇప్పుడు నా బిడ్డ జీవితంతో కూడా ఆడుకోవాలని చూస్తున్నావు. ఇక నిన్ను క్షమిస్తే నా బిడ్డ జీవితానికే ప్రమాదం, నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అంటూ ఇక స్వర అయితే అభి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అభి అయితే ఇంటికి వస్తాడు. నేను మీకు ఒక విషయం చెప్పాలి అంటూ స్వర అనగానే ఏంటో చెప్పు కన్న తల్లి, ఏం కావాలి అంటూ ఇక అభి అయితే అడుగుతూ ఉంటాడు. నాకేమీ అవసరం లేదు, మీరు నిజ నిజాలు తెలుసుకోవాలని ఈ పని చేశాను, దీంట్లో నా స్వార్థం ఏమీ లేదు అంటూ కన్నతల్లి అనగానే ఏంటది చెప్పు కన్నతల్లి అంటూ ఇక అభి అయితే అడుగుతూ ఉంటాడు. ఒక్కసారి వీడియో చూడండి అంటూ ఇక స్వర అయితే తను తీసిన వీడియోనైతే చూపించగానే ఆ వీడియో చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇంత నాటకం ఆడిందా? తను అబార్షన్ చేయించుకున్నట్టు నటిస్తూ నన్ను నమ్మించి మోసం చేసి ఇంత ప్రేమగా నా దగ్గర నటిస్తూ నా బాబీని నాకు దూరం చెయ్యాలని చూస్తుందా? ఎట్టి పరిస్థితుల్లో జానును క్షమించే ప్రసక్తే లేదు. నా బాబాయ్ నాకు దూరం అయితే నేను ప్రాణాలతో బతకలేను. ఇక్కడే ఉంటే నాకు నా బాబాయ్ దూరం అయిపోతాడు. ఇప్పుడే నా బాబాయ్ని తీసుకుని ఈ జానుని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోతాను అంటూ అభి అయితే నిర్ణయించుకుంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.